కోడూరుపాడు గ్రామంలో పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తుంటే దానిని ఓర్వలేక దళితవాడలో ఓ వ్యక్తి తన వ్యక్తిగత స్వార్థం కోసం అవాస్తవ ప్రచారం చేస్తూ జిల్లా కలెక్టర్కు దీనిపై తప్పుడు ఫిర్యాదు చేశారని కోడూరుపాడుకు చెందిన పలువురు దళిత నేతలు పేర్కొన్నారు. ఈ వ్యక్తి వల్ల కోడూరుపాడు గ్రామ అభివృద్ధి ఆగిపోతుందని, తమకు మచ్చ తెచ్చే విధంగా వ్యవహరిస్తున్నాడని వారు గ్రామంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన గ్రామస్తుడు సతీష్ మాట్లాడుతూ కోడూరుపాడు నారాయణరెడ్డిపేటలోని పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్న లక్ష్యంతో కోడూరు కమలాకర్ రెడ్డి పనిచేస్తుంటే ఆయనపై అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఈ వ్యక్తి తన స్వార్థం కోసం పనిచేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలోని స్థానిక నేత సుకుమార్, అమలూరు సుమంత్తో పాటు పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు.
పెట్టుకొని అప్పులు తెచ్చుకొని ఆమె పశువులు పశువుల ఫారం లాగా ఒక ఐదు బర్రెలు పది బర్రెలు పెట్టుకుంటే పోయినసారి వేరే నేతలతో కలిసి వాళ్ళు ఇబ్బంది పెట్టని ఏ విధంగా ఇబ్బంది పెట్టారంటే డిమాండ్ బ్లాక్మెయిల్ అనమాట. నాకు నాకు రెండు లక్షలు నీ ఫారం పెట్టుకో, మా స్థలంలో మేము పాడి పరిశ్రమను అభివృద్ధి చేసుకునే దానికి బర్రెలు తోకలు కోసారు, వీడియోలు ఉన్నాయి నా దగ్గర, షేర్ చేయమన్నా చేసేస్తాను. బర్రెలు తోకలు కోసారు. ఎందుకంటే అదేమంటే మా చేతిలో ఉన్నారు అందరు పవరు, మేము అందరిని తీసుకొస్తాం, మాకు డబ్బులు ఇస్తే మేము ఇదే విధంగా అనమాట. మా దగ్గరే కాదు, ఇటుకరాయి బట్టి వ్యాపారస్తుల కాడ కానీ, రైస్ మిల్ వ్యాపారస్తుల కాడ కానీ, ఇసుకపోయే టాటల దగ్గర కానీ, కనీసం వేరే వేరే గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళని మచ్చ మచ్చ ఏర్పరిచేదానికన్నా గ్రామం కోసం చెడు చెడు వ్యసనాలకు పాల్పడి ఒక ఇసుక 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 బల్లకెళ్ళి ఇసుక ట్రాక్టర్ కొనుక్కునే ఓడివి నువ్వు ఈ రోజులు వెహికల్స్ కారుల్లో భవనాల్లో తిరగటానికి నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఒక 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 పదవి లేకుండా, ఒక ఏది ఆశించకుండా, ఏ డబ్బులకి పాల్పడకుండా పేదలకి ఒక అయ్యా అంటే చాలు, ఆపద అంటే చాలు, వచ్చి వాళ్ళ ఇంటి ముందు వాడు వాళ్ళ సమస్యలు తెలుసుకొని తీర్చే తీర్చగలిగే నాయకుడు ఎవరన్నా అంటే ఈ రోజుకి ఈ రోజుకి ఒక పదవి ఆశించకుండా సేవ చేసే ఒక వ్యక్తి ఉన్నాడంటే కోడూరు కమలాకర్ రెడ్డి గారు. కోడూరు కమలాకర్ రెడ్డి గారు అటువంటి నాయకుడి మీద అటువంటి బురద జల్లే మాటలు, బురద జల్లే మత ద్వేషాలు మా గ్రామంలోనే ప్రతి ఒక్కరిని రెచ్చగొట్టేది, ఒక పది మందిని బయట నుంచి పిల్లకాయలు తీసుకొచ్చేది, ఏదైనా జరిగిందంటే తీసుకొచ్చి వాళ్ళని బెదిరించేది. ఇదే ఇదే ఒక కార్యక్రమంలో పెట్టుకున్నాడు, ఇది అదొక సంపాదన లాగా పెట్టుకున్నాడు. అదేవిధంగా మొత్తం ఈ గ్రామంలో ఏదైనా అభివృద్ధి జరిగితే చాలు దాన్ని ఓరవలేడు, ఆడికెళ్ళి ఏదో ఒకటి చేయాలి. మా పిటిషనర్ అనమాట, ఏదే లూప్ హోల్స్ కడుక్కుంటాడు, ఆ లూప్ హోల్స్కి వెళ్ళి దాని దగ్గర గట్టిగా కూర్చుంటే సెటిల్మెంట్ దగ్గర కూర్చునే వ్యక్తులు అతనికి వేరే, మళ్ళీ బెదిరించే వ్యక్తులు వేరే. ఎందుకంటే మధ్య మధ్యాహ్నానికి అలవాటు అయిపోతున్నారు. అయినా ఈ గ్రామ వ్యక్తులు రారు మళ్ళీ అంతోటే. కావాలంటే మీరే చూడండి, గ్రామంలో ఉన్న వ్యక్తులు అంటే వీళ్ళు, గ్రామం కోసం వచ్చిన వ్యక్తులు అంటే వీళ్ళు, ప్రజలంటే వీళ్ళు. కానీ గ్రామం కోసం రాలే వాళ్ళు. వాళ్ళు ఎవరో బయట ఊర్ల నుంచి తీసుకొచ్చి ఒక నలుగురు వెనక పెట్టుకొని వాళ్ళ సమస్యలు అని చెప్పి.
ప్రతి ఒక్కరిని రెచ్చగొట్టేది ఒక పది మందిని బయట నుంచి పిలకాయలు రారు మళ్ళీ అంతోటే. కావాలంటే మీరే చూడండి, గ్రామంలో ఉన్న వ్యక్తులు అంటే వీళ్ళు, గ్రామం కోసం వచ్చిన వ్యక్తులు అంటే వీళ్ళు, ప్రజలంటే వీళ్ళు. కానీ గ్రామం కోసం రాలే వాళ్ళు. వాళ్ళు.